స్వీట్ కార్న్ చీజ్ సమోసా అయితే రెడీ చేసాం. ఎలా రెడీ చేసాం మన వీడియో అయితే చూసండి. స్వీట్ కార్న్ చీజ్ సమోసా కోసం మైదా పిండిలో సాల్ట్, నూనె వేసుకుందాం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలిపేసుకుందాం. తర్వాత కలుపుకున్న మైదా పిండిని ఇలా చపాతీ కింద చేసుకుందాం. రెడీ చేసిన చపాతీని ఆయిల్ లేకుండా పెన్న మీద వేడి చేసుకుందాం. తర్వాత సమోసా చీట్ల కింద కట్ చేసుకుందాం. తర్వాత ఉడికించుకున్న స్వీట్ కార్న్లో కొత్తిమీర, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుందాం. తర్వాత చీజ్ ముక్కలు కట్ చేసి వేసుకుందాం. తర్వాత స్వీట్ కార్న్, చీజ్ ముక్కలు, మసాలాలు కలిసి ఇలా బాగా కలిపేసుకుందాం. కట్ చేసుకున్న చపాతీ ముక్కలు ఇలా సమోసా కింద మడతెట్టుకుని రెడీ చేసుకున్న స్వీట్ కార్న్ వేసుకుని మడత పెట్టేసుకుందాం. మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకుని అలా సమోసా పాముకుంటే ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత రెడీ చేసుకున్న సమోసాలను ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. సమోసాలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. సమోసా చూసారు ఎంత బాగా రెడీ అయినాయో, ఎలా ఉన్నదో తిని చెప్తా. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మ్మ్, చాలా అంటే చాలా బాగున్నాయి. కాంబినేషన్గా పచ్చిమిరకాయలు. అయ్యి బాబోయ్, ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానండి, ఇంట్లో రెడీ చేసిన సమోసాలు చాలా అంటే చాలా బాగున్నాయి. అందులోకి పచ్చిమిరకాయ తిన్నాం కదా. అలాగే మీరు కూడా ట్రై చేసి మన వీడియోకి అయితే లైక్ చేయండి.